చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రం.
లేదు.
ఇటా ఎక్కడ? నమస్కారం.
నమస్తే అమ్మా, నమస్కారమ్మా, నమస్కారమ్మా, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్కారమ్మా, నమస్కారం పిల్లలు, నమస్కారమ్మా, నమస్తే అమ్మా, నమస్కారమ్మా, నమస్కారం. ఉండండి ఉండండి ఉండండి. ఏంటమ్మా బాగున్నారా? నీ పేరేంటమ్మా?
బాగున్నాను sir. S Fauzia Banu sir.
ఓకేమ్మా. ఏ క్లాస్ అమ్మా నువ్వు?
Eighth sir. Ninth sir.
నైన్త్కి వచ్చావమ్మా. ఓకే, ఎయిత్ క్లాస్లో ఎంత ర్యాంక్ వచ్చింది? ఏ గ్రేడ్?
బాగానే వచ్చింది
ఏ గ్రేడ్ మా?
B1.
B1 వచ్చావు. ఇంకా B2కి వెళ్ళాలి, A1, A2కి వెళ్ళాలి, A2కి వెళ్ళాలి, 1కి రావాలి.
Yes sir. Yes sir.
Year ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
Yes sir.
ఏం చేస్తావు ఈ ఇయర్? ఏ rank వస్తావు?
Sir బాగానే చదువుకొని.
A1కి వస్తావా?
ఎస్ సార్.
నమ్మకమేనా?
నమ్మకం సార్.
మీ నాన్న ఏం చేస్తారమ్మా?
Auto driver.
అమ్మా
అమ్మ టైలర్ సార్.
టైలర్ అమ్మా. బాగా చదువుకోవాలి, ఎందుకంటే ఇది సమయం నీకు. బాగా చదువుకొని పైకి రావాలి.
Yes sir.
నువ్వేం చదువుతున్నామ్మా?
Ninth sir.
పేరమ్మా?
Anjali sir.
అంజలి. నాన్న ఏం చేస్తాడు?
Builder పని.
అమ్మ
Saris.
Sari అమ్ముతుంది ఇంట్లో. అచ్చా, Tailoring.
Saris tailoring.
మీరే కుట్టి అమ్ముతారా లేదంటే ఎట్లమ్మా? మీరే కుడతారు. ఏం చేస్తారు అవి కుట్టి అంటే వచ్చినది టైలరింగ్ చేస్తారా? ఓకే. బట్టలు ఎక్క ఏమ్మా అవి కూడా అమ్ముతారు. ఏమాత్రం సంపాదిస్తారు? 10,000 వస్తారు. మీకు ఎంత వస్తుందమ్మా?
Sir ఇంట్లోనే షాప్.
ఏ మాత్రం సంపాదించగలుగుతావు?
150
150 రూపీస్ అట్లా వస్తుంది. ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు. బాబు ఏం చేస్తున్నాడు? వేరే స్కూల్ చదువుతాడు.
Model school.
Model స్కూల్లోనా? ఎక్కడ, ప్రైవేటా లేదంటే గవర్నమెంటా? ఎక్కడ వచ్చింది సీట్? ఎక్కడ మోడల్ స్కూల్లో? అక్కడికి వచ్చింది. పెద్దోడా లేకపోతే చిన్నాడు?
పాప కంటే.
కొంచెం పెట్ట, కొంచెం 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 కొద్దిగా చాలు మా, చాలు చాలు, టెస్ట్ చేయకుండా.